అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, CJ ప్రమాద బాధితురాలికి యాభై లక్షలు, దేశ చరిత్రలోనే సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఇటువంటి తాజా అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. దేశ చరిత్రలోనే సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు, ప్రమాద బాధితురాలికి భారీ పరిహారం అయితే అందజేయడం జరిగింది. యాభై లక్షల వరకు చెల్లించాలన్న సుప్రీంకోర్టు. జీవితంలో వివాహం అంతర్భాగమేనని వ్యాఖ్య. సో ఏడేళ్ల వయసులో వాహనం ఢీకొని మేధో సామర్థ్యం డెబ్బై ఐదు శాతం క్షీణించిన ఒక యువతికి పెళ్ళయ్యే అవకాశం లేక జీవితాంతం తోడు దొరకని దుస్థితి అయితే ఏర్పడింది. వివాహం, సాహచర్యం జీవితంలో విడదీయరాని భాగాలని పేర్కొంటూ ప్రమాదం వల్ల వీటిని కోల్పోయిన యువతికి చెల్లించాల్సిన నష్టపరిహారాన్ని సుప్రీంకోర్టు బుధవారం భారీగా పెంచింది. రెండు వేల తొమ్మిది జూన్లో ఏడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఈ బాలిక కుటుంబ సభ్యులతో కలిసి నడిచి వెళ్తూ ఉండగా ఆమె ఆమెను కారు ఢీకు ఢీకొంది. దీనివల్ల ఆమె మానసిక ఎదుగుదల దెబ్బతిన్నది. జీవితాంతం ఇతరుల మీదే ఆధారపడాల్సిన దుస్థితి ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మోటార్ వాహన చట్టం ప్రకారంగా ప్రమాద క్లెయిముల ట్రిబ్యునల్ ఆమెకు ఐదు లక్షల తొంభై వేల వరకు నష్టపరిహారం మంజూరు చేసింది. దీనిపై హైకోర్టు హైకోర్టుకు వెళ్ళగా రెండు వేల పదిహేడు నవంబర్లో ఆ పరిహారాన్ని పదకొండు లక్షలకు పెంచారు. బాధితురాలు సుప్రీంకోర్టును ఆశ్రయించగా ఆ పరిహారాన్ని యాభై లక్షల ఎనభై ఏడు వేలుగా అయితే పెంచుతూ బుధవారం ఉత్తర్వులు జారీ చేయింది. మానసిక ఎదుగుదల లోపించిన బాలికకు జీవితాంతం పూర్తికాల సహాయకురాలు అవసరమని సర్వోన్నత న్యాయస్థానం తెలిపింది. ఆమెకు పరిమిత కాల సహాయకురాలు ఉంటే హాజరుపరచాలన్న హైకోర్టు అభిప్రాయాన్ని తప్పుపట్టింది. ఉంటే చాలన్న హైకోర్టు అభిప్రాయం తప్పుపట్టింది. ఆ యువతికి వివాహమయ్యే అవకాశం లేదు. జీవితాంతం ఆమె సంరక్షణ కోసం నగదు పరిహారం తప్పనిసరి అని తేల్చి చెప్పేసింది. వాహన చోదకుడు, బీమా కంపెనీ కలిసి ఆమెకు పరిహారం చెల్లించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది.